వేదికను అలంకరించిన మన అందరం ఇష్టపడే మన మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి, వేదికను అలంకరించిన మిగిలిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన వెల్ల గ్రామం అంటే రామచంద్రపురం నియోజకవర్గంలోనే మన కూటమికి ముఖ్య గ్రామం అని చెప్పేసి మనం వెల్ల గ్రామం అని చెప్పొచ్చు. ఆయన గెలుపులో మన అందరి పాత్ర కూడా చాలా ఎక్కువగా ఉంది. అలా అని చెప్పేసి వెల్ల వన్ సైడ్కి రాలేదు ఇంకా. దయచేసి నేను వెల్ల గ్రామాన్ని కోరుకునేది ఒకటే, వెల్ల గ్రామం ఎటు ఉంటే అటు మన గెలుపు ఉంటుంటుంది. అలాంటి సందర్భంలో వెల్ల గ్రామాన్ని ఏకతాటి మీద తీసుకొచ్చి సుభాష్ గారి నాయకత్వంలో మనకి అందరూ కూడా నడవాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది. అసలు సుభాష్ గారు వెనకాల మనం ఎందుకు నడాలి అంటే, ఒక మానవత్వం కలిగిన వ్యక్తి మన సుభాష్ గారు. ఎవరికైనా ఏదైనా ఆపదలో ఉన్నారు అంటే మొట్టమొదటిగా ఆయన చేయికి ఎముక అనేది ఉండదు. ఎంతో కొంత అక్కడ సాయం చేస్తేనే కానీ ఆయన బయటికి వెళ్ళలేని మనస్తత్వం ఆయనకు ఉంది. ప్రభుత్వ పాలనలో కూడా మీరందరూ అబ్జర్వ్ చేసింది, రాష్ట్రంలో మొదట ఎమ్మెల్యే అయిన మొదటిసారి మన సుభాష్ గారిని మినిస్టర్ చేయడం జరిగింది. మినిస్టర్ చేసిన వెంటనే ఆయన చాలా చాకచక్యంగా అన్ని ఆయన విషయాలు అయితే నాకు తెలుసు, ఏమీ తెలియకపోవచ్చు, తెలియకపోయినా సరే ఆయన ఎప్పుడైతే ఈ పదవిని అలంకరించారో దానికి చాలా బాధ్యతగా రాష్ట్రంలో ఉన్న బాధ్యతనే కాకుండా మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి బాధ్యతని కూడా చాలా సక్రమంగా నిర్వర్తిస్తున్నారు. దీన్ని కొన్ని కొన్ని చోట్ల మనం ఆయన ప్రజెన్స్ని కానీ ఏదైనా మనం కొంచెం ఇబ్బందులు పడవచ్చు, కానీ వాళ్ళ నాన్నగారనో లేకపోతే నాకున్న బాధ్యతలు చెప్పి ఖచ్చితంగా నియోజకవర్గంలో ఎక్కడ కూడా సమస్య అనేది ఉండకూడదు అనే ఆలోచనతో మన నియోజకవర్గాన్ని తీసుకెళ్తున్నారు. ఇలాంటి మంచి నాయకులు దొరకడం మనందరికీ నిజంగా చాలా అదృష్టం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం ప్రారంభించిన తర్వాత అది రైతులకి పక్షపాతి. ఇప్పుడే కాదు, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రైతుల పక్షాన్ని ఉంటుంది. అలాంటిది ఈసారి మరింత ముందుకు వెళ్తూ రైతులకే చాలా చేయాలన్న ఆలోచనతో ఉన్న ప్రభుత్వానికి మనందరం కూడా మద్దతు తెలియజేస్తూ వాళ్ళ కార్యక్రమాల్లో కూడా మనం భాగం పంచుకుంటే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా చాలా సక్రమమైన దారిలో మనందరినీ నడిపిస్తుందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన ఈ తక్కువ కాలంలో మనకి గోకులం అని చెప్పేసి కొంతమందికి మనం మన పార్టీ ద్వారా, కూటమి ప్రభుత్వం ద్వారా మన సుభాష్ గారు కొంతమందికి శాంక్షన్ చేయించడం జరిగింది. షెడ్స్ శాంక్షన్ చేయించడం జరిగింది. అయితే షెడ్లు కొంతమందికి, అందరికీ మనం ఇవ్వలేం. కొంతమందిని సెలెక్ట్ చేసి కొంతమందికి ఇవ్వడం జరిగింది. సెలెక్ట్ చేయవలసిన వాళ్ళు కూడా కొంతమందిని వెనకబడి ఉంటే ఉండొచ్చు. కానీ మన ప్రభుత్వ పథకాలు చాలా ఉన్నాయి. రేపు ట్రాక్టర్లు రావడం కానీ లేకపోతే ఏదైనా ప్రభుత్వ పథకాన్ని నెక్స్ట్ ప్రయారిటీలో వాళ్ళందరికీ కూడా ఇచ్చి ప్రభుత్వం చాలా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన మన సుభాష్ గారికి ఉంది. ఇలాంటి ఆలోచనలో ఉన్న మన సుభాష్ గారిని మనం ఎప్పుడు కూడా ప్రతి దాంట్లోని కూడా ఆయనకి మద్దతు తెలియజేస్తే ఖచ్చితంగా మన రామచంద్రపురం నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన వెల్ల గ్రామస్తులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.